ఉప్మా, లావు ఉప్మా, అలాగే బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ అయితే మా అత్తకి ఇష్టం, అందుకు బొంబాయి రవ్వ. మేమైతే లావు ఉప్మా చేసుకుంటున్నాం. అలాగే ఉదయం టిఫిన్, అలాగే మధ్యాహ్నం అయితే అన్నం పప్పు కూడా చేస్తున్నాను. ఈరోజు మా పాప బర్త్డే, అందుకు సేమియాల పాయసం కూడా చేస్తున్నాను. చికెన్ మటన్ తెచ్చుకోకూడదు ఇంట్లోకి, పత్రికలు ఉన్నాయని, అందుకని ఈరోజు సేమియా పాయసం అయితే చేస్తున్నా మా పాప కోసం అని. ఇక్కడైతే ఇది లావు ఉప్మాకి, ఇది బొంబాయి రవ్వకి అయితే పెట్టేసినాను. రెండు అయితే స్టవ్ వెలిగించేస్తా. ఇదైతే లావు ఉప్మాకి, ఇదైతే బొంబాయి రవ్వ. రెండు దాంట్లకి తిరువాతికి వేసేసి, అలాగే బియ్యం కూడా నానబెట్టేసిన. అంగడికి పోయి పాలు, బాదం, యాలకులు, సేమియా అన్నీ తెచ్చుకున్నాను. అలాగే ఇక్కడైతే పచ్చిమిర్చి, టమోటాలు అన్నీ కడిగేసి పెట్టేసిన. కొంచెం జీలకర్ర ఆవాలు, అలాగే కరివేపాకు, అలాగే ఒక టమోటా. బొంబాయి రవ్వ అయితే తొందరగా అయిపోతుంది. మా అత్త ఎక్కువ ఇదే ఇష్టపడుతుంది. లావు ఉప్మా చేసినా ఆమె తినదు. అదైతే దోరగా అయింది, ఒకసారి అయితే కలిపేస్తా. అలాగే దీంట్లోకైతే టమోటా కూడా వేసేస్తా.
పోతున్నా నవీను, తినవా? 10 నిమిషాలు ఉండవను.
తిరిగి వస్తుంది.
అలాగే పచ్చిమిర్చి పొడవ కట్ చేసేస్తున్నా.
పోయినాక
తినవా? తినవా?
తింటే ఏసీ ఉందండి.
అదే తిననంటే మళ్ళీ తక్కువ చేస్తా, లేకుంటే
తింటే తినని కూరగాయలు.
అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర, అలాగే ఇదైతే బాగా దోరగా ఎగిపోయింది. అలాగే ఒకటి ఉంది ఉప్మా రవ్వ, ఒకటికి 2 నీళ్ళు పోసేసినాను. ఇది కూడా దోరగా అయిపోయింది బొంబాయి రవ్వ. రెండు దాంట్లో అయితే ఉప్పు వేసేస్తా. రెండు దాంట్లో ఎసురు పోసేసి నీళ్ళు పోసేసిన ఉడుకుతుంటాయి. అంత లోపల అయితే నేను ఉప్మా బొంబాయి రవ్వ అలాగే లావు ఉప్మా రెండు సెరిగేస్తాను. ఇదైతే లావు ఉప్మా ఉడుకుతుంది, అలాగే బొంబాయి రవ్వ ఉడుకుతుంది. రెండు దాంట్లో అయితే ఉప్పు చూస్తా ఒకసారి. దీంట్లో అయితే కరెక్ట్ అయిపోయింది, దీంట్లో కొంచెం తక్కువ ఉంది. ఫస్ట్ అయితే లావు ఉప్మా వేసేస్తా, ఎందుకంటే అది కలుపుతూ కొంచెం ఒక 5 నిమిషాలు అయితే ఉప్మా రెడీ అయిపోతుంది, గడ్డ కడుతుంది బొంబాయి రవ్వ, అందుకని లావు ఉప్మా వేసి కలిపేస్తా. ఇదైతే ఉడుకుతుంటుంది. నేనైతే బొంబాయి రవ్వ కొంచెమే తీసుకున్నా. దీంట్లో ఇవి ఆవాలు ఇంట్లోనే ఉండే రవ్వ, బొంబాయి రవ్వ. దీంట్లో ఆవాలు మా పిల్లలు కలిపినారు, అందుకని చెరిగేసిన. నీట్గా ఇట్లా పోసుకుంటూ కలపాలి బొంబాయి రవ్వ, లేకుంటే గడ్డ కట్టేస్తుంది.
అలాగే నేనైతే బియ్యం కూడా కడిగేసి పెట్టేసినాను. బియ్యం కూడా పెట్టేస్తా ఉప్మా దించేసి. బొంబాయి రవ్వ అయితే రెడీ అయిపోయింది, బంద్ చేసేసిన. ఇదైతే సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు అయితే లావు ఉప్మా మగ్గించుకుందాము మూతేసి. ఇదైతే మూత వేసేస్తా, మూతేసి మగ్గించేస్తా. వేడి వేడి బొంబాయి రవ్వ అయితే రెడీ అయిపోయింది. ఇట్లుంటే మా అత్తకి జోరుగా కొంచెం నూనె ఎక్కువ వేసి వల్లే చేసే చాలా ఇష్టంగా, అలాగే కడుపు నిండా అయితే తింటుంది. అందుకు ఇట్లా వేసేసిన మా అత్తమ్మకైతే. ఇప్పుడు వేసి వాళ్ళు ఇంకా అలాగే ఇంక ఇది కూడా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకుంటే మనకి లావు ఉప్మా కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే లావు ఉప్మా కూడా రెడీ అయిపోయింది. మా మధ్య కేసీఆర్ పెళ్లి పత్రికలు వంచనీకి పోతున్నారు. పన్నెండు చాలా
చాలు వదినా. మా వదిన నాకు ఎప్పుడు వేడి వేడిగానే ఇస్తుంది.
ఆడంది చూడు చిట్ల పొర
కానీ
అయితే అయిపోయింది. అన్నం కూడా 2 సార్లు కడిగేసి అన్నాన్ని కూడా పెట్టేసిన. ఇంకెప్పుడైతే బొంబాయి రవ్వ ఇది మా అత్తకు కూడా వేసి చేసి నేను కూడా టిఫిన్ చేసేసా, నేను మా పాప.
అంటే ఉత్త 50 రూపాయలు. బోడలేమో డబ్బులు ఇవ్వమనరా.
అన్నం అయితే ఉడుకుతుంటది, సరే అయితే చూసేద్దాము. అన్నం కూడా ఉడకబట్టింది. అన్నం అయితే ఒకసారి కలుపుతాను. ఇక్కడైతే పాలు కూడా పెట్టేస్తా, పాలు వేడి చేస్తా. అన్నం అయితే ఇంకా ఒక 2 నిమిషాలు ఉడకాలి. ఇటు సైడ్ అయితే పాలు కూడా పెట్టేస్తా నేను. సేమియా పాయసం లేకే పాలు వేడి చేసి పక్కకు పెట్టేస్తా.
కత్తెర అడుగుందా? సరేలే. రెండు పాలు అయితే సిమ్లో పెట్టి బాగా వేడి చేసేస్తాను. ఇంకా అన్నం అయితే ఒక 2 నిమిషాలు ఉడకాలి. అంత లోపల అయితే నేను బ్యాళ్ళు కూడా కడిగేసి ఒకసారి పెట్టేస్తా. అన్నం అయితే బాగా ఉడుకుతుంది. అన్నం కూడా ఉడికిపోయింది. అన్నం అయితే వంచేస్తాను. అన్నం వంచేసి చిన్న పొయ్యి మీద పెట్టేస్తాను. అంత లోపల పాలు కూడా వేడైతే ఇప్పుడైతే బ్యాళ్ళు కడిగి పెట్టిన ముందుగానే బ్యాళ్ళు కూడా పెట్టేస్తున్నా. ఇది కూడా ఉడికేస్తుంది. పచ్చిమిరపకాయలు పప్పు చారు లాగా చేస్తున్నాను. దీంట్లోకైతే ఎల్లిపాయ కారం కూడా ఉంది. ఇప్పుడైతే నేను అన్నం వంచేస్తా. ఇప్పుడైతే పాలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే పాలు కూడా దింపేస్తా. ఇక్కడైతే అన్నం కూడా మగ్గ పెట్టేస్తా. ఇప్పుడైతే పాలు పక్కకు పెట్టేస్తా. ఉడుకుతున్నాయి. ఇక్కడ అన్నం కూడా మగ్గిపోయింది. అలాగే చింతపండు, పచ్చిమిరపకాయలు అయితే చిన్న చుంచేస్తాను నేను. ఇట్లా చుంచేసుకుంటే పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా తొందరగా ఇట్లనే పొడవు వేసేసినాం అనుకో, రేమున కూడా ఇట్లనే ఉంటవి. అందుకే ఇట్లా చుంచేసినామంటే తొందరగా పప్పు గుత్తితో ఇట్లా అనేసినా కూడా తొందరగా మెదిగిపోతుంది. పప్పు కూడా బాగా టేస్ట్ ఉంటుంది, ఇత్తనాలందు బాగా మెదిగిపోతాయి. అందుకని అట్లా చుంచేస్తాను నేను. ఇంకా ఇప్పుడైతే ఒక ఉల్లిగడ్డ కూడా తీసుకుంటున్నా. అలాగే ఇక్కడ 2 టమోటా, అలాగే 2 టమోటాలు అయితే తీసుకున్నా. ఉల్లిగడ్డలో పప్పులో ఉల్లిగడ్డ వేస్తే టేస్ట్ ఉంటుంది.
నేనైతే పచ్చిమిరపకాయల పప్పు కదా, ఉల్లిగడ్డతోనే తిరువాత పెడతా ఎల్లిపాయ బదులు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఉల్లిగడ్డ అన్నీ వేసేసిన, టమాటా కూడా వేసేసిన. ఇంక ఇప్పుడైతే పసుపు, ఇంకా లావు ఉప్పు వేసేస్తా. పసుపు లావు ఉప్పు వేసేసిన. ఇదైతే కొంచెం బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి చిన్న పొయ్యి మీద పెట్టేస్తా. దీంట్లో అయితే పాయసం కూడా చేసేస్తా. ఇప్పుడైతే అన్నం అయితే బాగా మగ్గిపోయింది మనకి. ఇప్పుడు అన్నం కూడా దింపేస్తున్నా. నేనైతే ఇవతల నీళ్ళు వేసేసి తగినన్ని ఎసురు పెట్టేస్తా సేమియా పాయసానికి. ఎసురు పెట్టేసిన, మూతేసి పెట్టేస్తా, ఉడుకుతుంది. చూసారు కదా, ఇక్కడ పప్పు కూడా బాగా ఉడకబట్టింది. ఒకసారి పసుపు, ఉప్పు, టమోటా, చింతపండు అన్నీ ఒకసారి పప్పుకి కలిపేద్దాము. బాగా ఉడకబట్టింది. ఇంక ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేస్తా. కుక్కర్కి అయితే మూత పెట్టేస్తా. ఇదైతే బాగా ఒక 2-3 విజిల్ వచ్చేంత వరకు పెట్టేసుకుంటాను పప్పుకి. 2 విజిల్ అయితే వచ్చినది. ఇంకా 2 విజిల్ అయితే పప్పు, పచ్చిమిరపకాయల పప్పు అయితే మనకు రెడీ అవుతుంది. ఇప్పుడైతే పప్పు రెడీ అయిపోయింది. పప్పు దించేస్తా. బాలైతే బాదము, జీడిపప్పు ఏం చేసి దీంట్లోనే సేమియా కూడా ఏం చేస్తాను. ఇంకా ఎసురు అయితే బాగా ఉడుకుతుంది. చక్కెర కూడా పోసేస్తా. ఇప్పుడైతే చక్కెర కూడా పోసేస్తా. తక్కువ ఉంటే చూసి వేస్తాను. ఇప్పుడైతే దీంట్లోకి నెయ్యి పోస్తా.
ఉప్పు అయితే రమేసిన. అలాగే బాదం జీడిపప్పు అవన్నీ వేయించలేదు ఇంకా. నూనె అయితే బాగా వేడైంది. పప్పుకు తర్వాత ఉల్లిగడ్డతో పెడుతున్నా. పచ్చిమిరపకాయల పప్పు చాలా టేస్ట్ ఉంటుంది. అక్కడైతే ఎసురు కూడా ఉడుకుతుంది. జీలకర్ర ఆవాలు కొంచెం అయితే ఇది ఉల్లిగడ్డ దూరగా వేగాలి. ఇప్పుడైతే కరివేపాకు. ఉల్లిగడ్డ అయితే బాగా ఎర్రగా అయింది, స్మెల్ కూడా బాగా తెలుస్తుంది. ఇక్కడైతే ఎసురు కూడా బాగా ఉడికిపోయింది. సిమ్లో పెట్టేసిన, మూత పెట్టేస్తా. పక్కన నెయ్యి అయితే వేసిన బాగా గోడంబి, అలాగే బాదం పప్పు దూరగా ఏం చేస్తాను. నిమిషాలు దోరగా వేగాలి. సిమ్లో పెట్టి ఏం చేస్తున్నాను. అలాగే ఇక్కడైతే సేమియా తీసుకున్నా, ఈ సేమియా కూడా నెయ్యిలో ఏం చేసేస్తాను. ఇదైతే దోరగా వేగుతున్నాయి. ఇదైతే సేమియా కూడా వేస్తున్నా. ఇది కూడా సేమియాలు సిమ్లో పెట్టి నెయ్యిలో దోరగా వేయించేస్తాను. ఒక 2 నిమిషాలు పడుతుంది మనకి. నేనైతే పప్పులు అయితే ఉల్లిగడ్డ పెట్టి తర్వాత కూడా పెట్టేసిన. స్మెల్ అయితే అద్దరిపోయింది. ఇంకా మా బావ కూడా తింటున్నాడు, బాగుంది మళ్ళీ అని చెప్తున్నాడు. ఇప్పుడు అయితే ఇంకా 2 నిమిషాలు దోరగా ఏం చేస్తాను, వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి అయితే దోరగా వేగినవి. ఒక 2 నిమిషాలు అయితే చల్లగా అయిన తర్వాత ఇత్తల ఎసురు అయితే ఉడుకుతుంది. దీంట్లోకి అయితే వేసేస్తాను. స్టవ్ కూడా బంద్ చేసేసిన. ఇప్పుడైతే ఇది ఎసురు ఉడికిపోయింది. అలాగే ఇవైతే చల్లగైన సేమియాలు. ఇదైతే కలిపేసి సేమియా వేసిన, కలిపేసి ఒకసారి చక్కెర అయితే చూసేస్తా. చక్కెర కూడా బాగా సరిపోయింది. ఇవైతే ఇంకా బాగా ఉడికించుకున్నా. సేమియా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు.
ఇప్పుడైతే సేమ్యాలు అన్నీ బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే ముందుగా కాయించుకున్న పాలు అయితే వేస్తుంది దీంట్లోకి. ఇక్కడైతే గుత్తి వంకాయ కూర పచ్చిమిరపకాయల పప్పులోకి అయితే గుత్తి వంకాయ కూర చాలా టేస్ట్ ఉంటుంది అనేసి ఇక్కడ గుత్తి వంకాయకి కూడా చిన్నగా తరిగేసి పెట్టేసిన, బుడ్డలు ఏం చేసినాను, టమోటా బుడ్డలు మిక్సీ పట్టేస్తా. ఇక్కడైతే చిన్న వంకాయలు ఇవైతే కొంచెం దూరగా ఎంచుకున్నాము. ఈ పాలు కొన్ని నీళ్ళు పోసి దాంట్లోకి అయితే పోసేస్తా. ఇప్పుడైతే ఒకసారి కలిపేద్దాము. మళ్ళీ ఎక్కువ ఉడికితే సేమియా చిరిగిపోతుంది, టేస్ట్ కూడా ఉండదు. అందుకని ఇంకా ఒక్క ఉడుకు ఉడికొచ్చేంత వరకు పెట్టేస్తా. ఇప్పుడైతే అలా గుడ్డలు కూడా దంచేస్తా. ఇప్పుడైతే అలా గుడ్డలు దంచేస్తా. ఇప్పుడైతే స్టవ్ కూడా బంద్ చేసేస్తున్నా. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న బాదం జీడిపప్పు కూడా వేసేస్తా. మళ్ళీ ఇప్పుడైతే మూత వేసేస్తా. ఇక్కడైతే గుత్తి వంకాయ కర్రీకి అయితే ఏం చేసుకున్నాను, ఇవి దోరగా ఎగిపోయినాయి. కొంచెం ఆయిల్ వేసి మెత్తగా ఏం చేస్తాను ఒక 2 నిమిషాలు. అయితే వంకాయలు దోరగా ఎగిపోయినాయి. కొంచెం నూనె. అలాగే ఇక్కడైతే పేస్ట్ కూడా మిక్సీ పట్టేసినాను. ఇట్లా దోరగా ఏం చేసినాను వంకాయలు అయితే. ఇప్పుడైతే నూనెలో కూడా వేసేసిన, ఒక 2 నిమిషాలు అయిపోయింది. ఇవైతే పక్కన పెట్టేసి తర్వాత వేసేసా. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకుంటా.
ఇప్పుడైతే నూనె కూడా వస్తున్నా. నూనె అయితే కొంచెం వేడి కావాలి, అంత లోపల ఉల్లిగడ్డలు తరిగేస్తాను. నూనె కూడా బాగా వేడైపోయింది. ఇప్పుడైతే ఉల్లిగడ్డ వేసేస్తున్నా. ఇప్పుడైతే ఇంకొక ఉల్లిగడ్డ ఉంది తరిగేస్తాను. ఉల్లిగడ్డలు అయితే 3 ఉల్లిగడ్డలు తీసుకున్నా. ఇదైతే దూరగా వేగాలి. అంత లోపల అయితే టమాటా కూడా కట్ చేసి పెట్టేస్తాను. ఉల్లిగడ్డ అయితే దూరగా వేగిపోయింది. ఇప్పుడైతే ముందుగా కట్ చేసుకున్న టమాటా ఒకసారి అయితే కలిపేసిన, ఎందుకంటే ముందుగానే ఉప్పు వేసేసిన, కొంచెం వేసేస్తా ఉప్పు అయితే, పసుపు తగినంత, అలాగే సాల్ట్. పసుపు ఉప్పు వేసిన సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు అయితే టమాటా మెత్త పడేంత వరకు పెట్టేస్తాను. టమాటా ఉల్లిగడ్డ అయితే బాగా మెత్తగా మగ్గిపోయింది 5 నిమిషాలు. ఇప్పుడైతే ముందుగా వేయించుకున్న వంకాయలు అయితే వేసేసి ఒకసారి అయితే కలిపేస్తా, పసుపు ఉప్పు పట్టుకునేలాగా. వేసేసి ఒక 2 నిమిషాలు అయితే నూనెలో మగ్గించేస్తాను వంకాయలు. 2 నిమిషాలు అయితే అయిపోయింది. ఒకసారి చూసేద్దాము. బాగా మెత్త పడిపోయినాయి, నూనె కూడా బాగా బయటకు వచ్చేసింది.
ఇప్పుడైతే ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే దీంట్లోకి వేసేస్తున్నా. టమోటా, గుడ్డలు, కారం, ఎల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసిన. ఇది వేసేసి బాగా ఒక ఉడుకు, మనకి నూనె బయటకు వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇవి టమోటా కారం పచ్చి వాసన వస్తాయి కదా, అవి పోయేంత వరకు అనమాట. ఇప్పుడు వేసి ఒక 5 నిమిషాలనే టైం పడుతుంది. 5 నిమిషాలు అయితే ఉడికించుకున్నాము. 5 నిమిషాలు అయితే అయింది, ఒకసారి చూద్దాము. నూనె కూడా బయటకు వచ్చి గుమగుమలాడుతుంది గుత్తి వంకాయ కర్రీ. ఇప్పుడైతే కొన్ని నీళ్ళు పోసేసి ఉడికించేస్తాను. ఎక్కువలే కొన్ని, ఎందుకంటే ముందుగానే ఉడికిపోయింది కదా, నేత వంకాయ తొందరగా ఉడికేస్తుంది. అక్క లేవక్క. ఇప్పుడైతే నీళ్ళు వేసేసిన, ఇప్పుడైతే బాగా ఉడికించేస్తా. ఇంకా అయితే మెత్తబడేంత వరకు ఒక 10 నిమిషాలు అయితే మనకి గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. నువ్వే ఫస్ట్. ఒకసారి అయితే చూసేద్దాం. గుత్తి వంకాయ కర్రీ 10 నిమిషాలు అయిపోయింది, బాగా మగ్గిపోయింది, గ్రేవీ గ్రేవీగా వచ్చేసింది. ఇంకా లాస్ట్కి అయితే ధనియాల పొడి ఒకటి వేసేస్తా. ఇప్పుడైతే ధనియాల పొడి వేసేసిన, ఇంకా స్టవ్ కూడా బంద్ చేసేస్తున్నా. అయిపోయాక వంటలు అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఒకసారి అయితే చూద్దాం రండి. అన్నం, గుత్తి వంకాయ కర్రీ, అలాగే సేమియా పాయసం. సేమియాలు దండి ఏది చేసినా ఇట్లా చేస్తే బాగా ఇష్టంగా తింటారని పిల్లలు. ఇవేనండి ఈరోజు మా ఇంట్లో వంటలు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.